శ్రీకాకుళం నేరుగా మీరు హైదరాబాద్ పోతే కోకట్పల్లి శ్రీకాకుళం కాలనీ ఉంటుంది ఢిల్లీకి పోతే శ్రీకాకుళం కాలనీ ఉంటుంది ఎక్కడ శ్రీకాకుళం కాలనీ ఉంటుంది ఆర్మీలు ఎక్కువ ఎవరు దేశాన్ని కాపాడడానికి పనిచేస్తారంటే దానికి చిరునామా కూడా మళ్లీ శ్రీకాకుళమే అలాంటి త్యాగాలు చేశారు వేరే రాష్ట్రాలకు పోయి ఆ ప్రాంతాల అభివృద్ది కోసం మీరు పనిచేస్తున్నారు అందుకే ఇక్కడ చూశాను మా నాయకులు కూడా రోషం రావాలని చెప్పాను ఇరవై ఆరు జిల్లాలుంటే ఇరవై ఆరు జిల్లాల్లో తక్కువ తలసరి ఆదాయం దీన్ని ఇంగ్లీష్ లో అని మాట్లాడతాం తలసరి ఆదాయం అంటే ఆ ఇంట్లో ఎంత మంది ఉంటే అంత మందికి కలిసి అంతే ఆదాయం వస్తుంది అంటే అంత తక్కువ ఆదాయం రావడానికి ఇక్కడ ఎలాంటి కొరతలున్నాయి తెలివే తేటలకు కొరత లేదు నాయకత్వానికి ఏమాత్రం కూడా తక్కువ కాదు వనరులైతే వంశధారు ఉంది నాగావళి ఉంది నిరంతరం నీళ్లు వస్తాయి సముద్ర తీరం ఉంది నేషనల్ హైవే ఎక్కువ ఉండే జిల్లా శ్రీకాకుళం జిల్లా ఇంకో పక్కన ఉన్నాయి బంగారు బండే భూమి కూడా ఉంది ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఇంకా వెనుగుబడున్నారు నేను అందుకని ఒక సవాలుగా తీసుకున్నా అవసరమైతే మళ్లీ మళ్లీ వస్తా ఈ జిల్లాను బాగు చేసే వరకు నేను మీకు అండగా ఉంటానని ఈ రోజు మీకు ఇస్తున్నా